ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సర్దార్నగర్లో అయితే ఉన్నాం అనమాట మనకైతే. అన్న, ఇది మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
మల్లికార్జున డైరీ ఫామ్.
ఓకే, మన తాన లోడ్ ఎన్ని దిగినా?
తొమ్మిది ఆవులు దిగినా. నేను బుధవారం రోజు ఒక లోడ్ దిగింది.
ఓకే.
ఇప్పుడు తొమ్మిది ఉన్నాయి.
ఓకే, అంటే అప్పుడు ఎన్ని దిగినాయి బుధవారం రోజు?
ఎనిమిది దిగినాయి.
ఓకే, మనకు ప్రస్తుతానికి మొత్తం ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయన్నా?
ఇప్పుడు అన్న ఉన్నాయన్న, 12 ఆవులు ఉన్నాయి ఇప్పుడు.
12 ఆవులు. అంటే మనకు పాలిచ్చేటివి ఎన్ని ఉన్నాయి, చూడి ఆవులు ఎన్ని ఉన్నాయి?
పాలు చెట్టు మూడు ఉన్నాయి.
ఓకే.
అన్ని సుడి ఆవులు ఉన్నాయి.
మొత్తం చూడాలి ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్లు ఉన్నాయి.
ఓకే.
క్రాస్లు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఫస్ట్ అయితే బ్రీడ్ అయితే చూపిస్తారండి. అండ్ మనకి ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
ధరలు అన్న 75 నుంచి ఉన్నాయన్న.
75 నుంచి, 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
నుంచి 65,000 నుంచి.
65,000 నుంచి. ఈ ఆవును లేపని ఒకసారి చూద్దాము.
చల్. ఇప్పుడే పొద్దున్న.
ఇప్పుడే లోడ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు డిసిమ్ అయితే ఇక్కడ ఉందన్నమాట మనకైతే. ఇప్పుడే అయితే లోడ్ దిగింది అనమాట మనకైతే. అండ్ ఇది చూడొచ్చు ఒకసారి అయితే, బ్రీడ్ చూడండి. ఇప్పుడైతే రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి ఆవులు అయితే మనకు. అండ్ ఇప్పుడైతే చూపిస్తున్నా, బ్రీడ్ అయితే చూడండి ఇప్పుడు. అండ్ మనకైతే 65,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకి మల్లికార్జున డైరీ ఫామ్లో అయితే. ఓకే, ఒక్కొక్క ఆవు దగ్గర అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు ఈ రెండు బ్రీడ్ ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరు అనమాట మనకైతే. ఎవరన్నా వాళ్ళు?
అచ్చంపేట కస్టమర్ అన్న అన్ననే.
వెళ్ళిపోండి అన్న అక్కడ. ఫ్రెండ్స్ చూడొచ్చు, వీళ్ళైతే కొనుగోలు అయితే చేసిరంట మనకైతే. అన్న, మీది ఏ ఊరన్నా?
అచ్చంపేట.
ఓకే, జిల్లా ఏంది మనకు, మండలం ఏంది?
నాగర్కర్నూలు జిల్లా, బల్మూర్ మండల్.
ఓకే.
గ్రామం మంగళకుంటపల్లి.
ఓకే, మీ పేరేం పేరన్నా?
నా పేరు హుస్సేన్.
ఓకే, మనకు వచ్చేసి మీ తాన ఇప్పుడు ఈ రెండు ఆవులు కొనుగోలు చేసిరా?
రెండు సెకండ్ ఈత తరపులు ఆర్ఆర్ వన్ ఉన్నాయి. ఇది నల్ల డెలివరీ అయింది.
ఓకే.
అది డెలివరీ కాలేదు.
డెలివరీ అవ్వలే.
ఇది 7 లీటర్ పాలు ఇప్పుడు ఇస్తుంది.
ఓకే. ఓకే, ఎంత కొనుగోలు చేసిరా రెండు ఆవులు?
1,92,000కి ఇచ్చాను.
1,92,000కైతే అయితే కొనుగోలు అయితే చేసిరా ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్నో అయితే, ఇది ఎన్నో అయితే అన్న?
రెండు సెకండ్ ఈత తరపులు ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి.
ఆర్ఆర్ పళ్ళు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది అయితే డెలివరీకి అయితే ఉందంట మనకైతే. ఆయన ఇంకా అట్లా చూడొచ్చు. ఎంత వరకు చెప్పినా పాలు తింది అయితే?
8-8 లీటర్ చెప్పినారు రెండు.
పూటకి పూటకి 8 లీటర్ల వరకు అయితే చెప్పారంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ ఇక ఈ బ్రీడ్ చూడండి మనకైతే. ఇది కూడా చూపిస్తారండి మనకి. ఇది డెలివరీ అయితే అయిపోయింది అనమాట మనకైతే. పొద్దున ఆడదూడ ఉందంట.
ఉంది దీనికి.
అండ్ పొద్దుగా పాలు తీసేసినావా?
తీసేసిన.
ఓకే, ఎంతవరకు ఇస్తుందన్న?
ఇప్పుడు ఏడేడు ఇస్తుంది.
ఓకే, అంటే 3 రూపాయలు.
5 రోజులు అయింది ఆవు డెలివరీ అయింది.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఈ విధంగా అవుతుందన్నమాట మనకు. మీ పేరేం పేరు అమ్మనా? రాజు.
హుస్సేన్ అంటే అన్న ముస్లిం కాదు, అయితే పేరు అట్లా పెట్టుకున్నారు అంతే, హిందూ.
ఓకే, చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. అన్నీ చూసుకురానా ఇప్పుడు? ఓకే, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు కదా? ఓకే, మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళిపోయా ఎప్పుడైనా?
అన్నకాడ ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నాను.
ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్. ఓకే, చూడొచ్చు మనకైతే. ఓకే అన్న, మన దాని ఇప్పుడు రేట్లు 65,000 నుంచి ఉంటాయా?
65,000 నుంచి స్టార్ట్ నాన్న.
ఓకే.
65,000 నుంచి స్టార్ట్, 1,20,000, 1,10,000 దాకా ఉన్నాయి.
ఓకే, ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్.
దీంతో మూడో ఈత ఆవు.
ఓకే.
ఒక 10 డేస్ టైం ఉంటుంది.
ఓకే, మనకు హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్ ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట మనకైతే.
హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు.
ఓకే ఓకే, మనకి గుడ్.
వాతావరణం కూడా అన్నిటి సెట్ అవుతుంది.
ఓకే.
కన్నడం గిన్నడం ఎట్లా అంత బాగుంది.
సన్కట్ కూడా బాగుంది మనకైతే పొడు. ఓకే.
ఇంకా 10 డేస్ టైం ఉంది. ఇప్పుడే వచ్చింది కాబట్టి ఆవు కనబడదనా.
ఓకే, కొంచెం ఇక్కడ మలపన అవని ఇక్కడ తిప్పు. పొడు నా పొడుగు కనిపిస్తలేదు ఏంది? నేను చూడొచ్చు.
కాబట్టి జర్నీలో
ఇప్పుడే జర్నీలో వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో అయితే చూడొచ్చు. ఒక మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు పూటకి?
10 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తానా?
10 10 10 అంటే మనకైతే ఒక రెండు పూటలు కలిసి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్ మనకైతే. ఈ యాప్ ధర ఎంత వరకు చెప్తున్నావు?
దీన్ని 130 చెప్తున్నాను.
1,20,000. ఫైనల్ రేట్ రైతులకు పడేటట్టు చెప్పు.
రైతు వస్తే ఖుషి మాట్లాడదాం.
ఒక 1,05,000, లక్ష అట్లా వస్తుందా?
లక్ష అవతల ఇతలు ఏమొచ్చినా చూసి ఇస్తాం.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే 20 లీటర్లు ఆవన్నమాట మనకైతే చూడొచ్చు. ఒక తేపనా?
మూడో అయితే ఆవనా.
ఓకే.
తినడానికి ఒక 10 డేస్, వన్ వీక్ ఉంటుంది.
ఒక వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు ఉంటుంది.
ఓకే, జర తెలుగులో చెప్పనా, రైతులు చదువుకునే వాళ్ళు అయితే లేరనమాట.
వారం ఉంటుంది ఈయనకే.
ఓకే, మనకి చూడొచ్చు.
8 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం ఎవరికైనా సరే.
8 లీటర్లు. ఓకే, ఇది బ్రీడ్?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు, అండ్ పొడుగు చూడండి. అండ్ ఇది డెలివరీ అయితే అవ్వలేదు.
అవ్వలేదు.
ఓకే, ఎన్ని డేస్ పెట్టుకోవచ్చు డెలివరీకి?
ఒక 6-7 రోజులు పెట్టుకోవచ్చు అన్న.
ఒక 6 నుంచి 7 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్ మనకైతే. శనక చూడండి, ఎంకలట్టర్ చూడండి మనకైతే. అండ్ దీని ధర ఎంత వరకు చెప్తారు మళ్ళా?
1,05,000 చెప్తున్నా.
1,05,000. పూటకి ఎంత పెట్టుకోవచ్చు దీని దగ్గర?
8 లీటర్ పాలు పెట్టుకోవచ్చు.
8 లీటర్లు పెట్టుకోవచ్చు. మనకి ఫైనల్ రేట్ చెప్పన్న, 1,05,000 చెప్తున్నావు, ఒక 95 మధ్యలో అట్లా వస్తుందచ్చా?
కస్టమర్ వస్తే దాన్ని బట్టి 90 మీద ఏమొచ్చి ఇచ్చేద్దాం.
ఓకే నేను చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇంత మూడు అవుతుందంట. నెక్స్ట్ ఒక చెప్పనా?
మూడో అయితే ఆవనా.
ఓకే.
బుధవారం రోజు వచ్చింది.
ఓకే, బుధవారం రోజు అయితే లోడ్ అయితే దిగిందంట మనకైతే.
డెలివరీకి ఉంది. 2-3 రోజులలో డెలివరీ అవుతుంది.
డెలివరీ అయితే ఇప్పుడు అవ్వలే.
అవ్వలే ఇంకా.
ఓకే, ఇది ఎన్నో అవుతా?
మూడో అవుతా.
మూడో అవుతా. ఇది బ్రీడ్?
హెచ్ఎఫ్.
HF. Okay, ఎంతవరకు చెప్పినా పాలాలు?
ఏడేడు చెప్పిరన్నా మనకు రైతు ఆడ. మనం 6 లీటర్ పాలు గ్యారంటీ రైతు.
ఒక 6-6 వరకు అయితే పాలు గ్యారంటీ పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. రెండు పూటలు కలిసి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని దగ్గర అయితే. మనకి యాభై ధర ఏం చెప్తారన్న?
90,000 చెప్తున్నాను.
Okay, final rate?
చూసి కస్టమర్ బట్టి మాట్లాడదాం.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇక్కడ ఇదైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అనమాట. ఓకే, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, శనకట్ చూడండి. నెక్స్ట్ ఒక పనా?
జెర్సీ అన్న.
ఓకే.
తిననీకి ఉంది, రాత్రికో రేపటికో ఇంతది.
ఓకే, మనకి చూడు.
ఇంత రావు.
ఓకే.
మనకి 8 8 లీటర్ పాలు చెప్పారు రైతు.
ఓకే.
మనం కొన్నతన.
8-8 లీటర్ల వరకు అయితే పాలు చెప్పారు అంటారు మనకి. ఇది బ్రీడ్ అన్న? జెర్సీ. ఇప్పుడు జెర్సీది ఎన్నో లాక్టేషన్?
ఇప్పుడు ఇంత మూడో లాక్టేషన్ అన్న.
ఓకే, ఇది మనకు పొడుగు నరాలు ఇప్పుడు మనకి సన్కట్ బాగుంది ఫ్రెండ్స్ దీని దగ్గర అయితే మనకైతే. ఎంతవరకు చెప్పినా? 8 వరకు?
చెప్పారు కానీ మనం ఒక 7 లీటర్ పాలు గ్యారంటీ.
ఓకే, మనకు ఒక లీటర్ అయితే తగ్గించి అయితే చెప్తున్నాం అన్నమాట మనకైతే. 7-7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అంటే చూడొచ్చు, ఇది బ్రీడ్ అయితే జెర్సీ అనమాట మనకైతే. ఇది డెలివరీ అయితే అవ్వలే అన్న?
అవ్వలేదన్న.
ఒక వారం రోజులు టైం పెట్టుకుని డెలివరీకి అయితే. ఓకే, ఈ విధంగా అవుతుందన్నమాట. సన్కట్ బాగుంది. ఎంత చెప్తారన్న ధర?
దీనికన్నా 90,000 చెప్తున్నా.
ఫైనల్ రేట్ చెప్పు.
చూద్దాం, 75 మీద ఏమైనా ఇచ్చేద్దాం.
75, ఒక 73 వరకు.
చూసి ఇద్దాం, రమ్మని కస్టమర్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. అన్న ఇది ఎన్ని అవుతానా?
మూడో తావన ఈయనకి ఉంది.
ఓకే.
ఇది కూడా మూడో తావు ఈయనకి ఉంది.
ఓకే.
రెండింటికన్నా కూడా 7 8 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తా.
ఓకే.
ఇదిగో ఇది ఈనింది.
ఓకే.
మూడో అయితే ఆవు.
ఇది కూడా?
ఆరు ఇస్తుంది ఇప్పుడు ఇది.
ఓకే.
ఆ?
ఇప్పుడు ఈనిందా ఇది?
ఈనింది ఇది.
ఓకే, ఎన్ని ఇస్తుంది?
6 లీటర్ ఇస్తుంది.
ఓకే, ఇంకేమైనా పెరగచ్చా?
పెరుగుతాయి.
ఓకే.
అది 6 లీటర్ గ్యారంటీ ఇస్తుంది, పెరగదు అన్న దానికి. ఏం 10 రోజులు అవుతుంది.
ఓకే.
ఈ మన మెయింటెనెన్స్ బట్టి పెరుగుతాయి పెరుగుతాయి అనేది.
ఓకే.
ఇది తరపు.
ఓకే.
6 లీటర్ పాలు ఇస్తుంది. తొలసూరు తరపు 4 వందలు ఉంది.
ఓకే, ఇది పాలు అయితే లేక అయితే పాలు చెక్కింది ఫ్రెండ్స్. అందుకోసం ఇక్కడ ఈ పొడవు అయితే ఇక్కడ అయితే కనిపించట్లేదు అనమాట మనకైతే.
ఆల్రెడీ ఇది కూడా అచ్చంపేట అన్న వాళ్ళు ఇక్కడ రెండో వాళ్ళు తీసుకున్న వాళ్ళు అడుగుతారు ఆల్రెడీ.
ఓకే, అక్కడ కూర్చురు కదా అన్న వాళ్ళు అయితే కొనుగోలు అయితే చేసిరంట మనకైతే.
చేయలేరు, కొనుగోలు చేయలేరు, అడుగుతారు రేటు.
ఓకే, అడుగుతుర్రు.
రేట్ ఇంకా డిస్కషన్ నడుస్తుంది.
ఓకే, మనకి ఇది కూడా తరపు అనమాట మనకైతే. ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ ఇది ఏంది మగదూడు అనమాట మన దీని దగ్గర అయితే. అండ్ ఇది ఏంది మన లాస్ట్ షాప్ కదా?
ఇది ఒకటి మూడు చన్లు అన్న నాకు.
ఓకే, మూడు సార్లు ఉన్నాయి.
వస్తాడు పిల్లని దొక్కేసినా.
ఓకే.
7 లీటర్ పాలు గ్యారంటీ ఎవరికైనా సరే.
ఎంత?
7 లీటర్ టైం.
ఏడేడు. పూటకి 7-7 లీటర్లు. ఓకే, మనకైతే మూడు సార్లు అంటే ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇంకా అడ్డర్ చూడొచ్చు. ఈనిందా?
ఈనిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
ఈని వన్ వీక్ అవుతుంది అన్న.
వన్ వీక్ అవుతుంది. ఇది బ్రీడ్?
10 రోజులు అయింది. ఇది జెర్సీ క్రాస్ అన్న.
Jersey cross. Okay, అన్నిట్లకు తట్టుకుంటుందా?
అన్నిటికీ రఫ్ అండ్ టఫ్ ఉంటుంది.
ఇప్పుడు దీని ధర ఎంత వరకు చెప్తారు?
దీనికి 75,000 చెప్తున్నాను.
Final rate?
చూసి 60 మీద ఏమైనా వస్తుంది.
60. ఓకే, మూడు శాన్లే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఆవు దగ్గర అయితే. లాస్ట్ ఆవు దగ్గర అయితే చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట.